ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, ఏప్రిల్ పద్దెనిమిది. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం నాలుగవ వచనం. మనము ఏఫోదు మీద కాంతివంతమైన ప్రకాశమానమైన ప్రశస్త రత్నముల వలె దేవునికి ప్రశస్తమైన వారముగా కాగలము. ఒక నల్లటి బొగ్గు ముక్కను తీసుకుని భూమిలో మిక్కిలి లోతుగా పాతిపెట్టుము. కొన్ని శతాబ్దముల తర్వాత భూమిలోని వేడిమి ఒత్తిడి వలన బొగ్గు వజ్రముగా మారును. ఒక బొగ్గు ముక్కయే వేడిమికి ఒత్తిడికి వజ్రముగా మారిన యెడల ఎంత అధికముగా ఆయన రక్తము మనలను మిక్కిలి విలువగల ముత్యముగా మార్చును. దేవుని దృష్టిలో మనము మిక్కిలి ప్రశస్తమైన వారము. ఇతరులు మనలను వేరే పేర్లతో పిలుచుచుండవచ్చును. మన పొరుగువారు, బంధువులు వివిధ పేర్లతో మనలను ఎగతాళి చేయవచ్చును. మనము బుద్ధిహీనులమని, మొండివారమని అనవచ్చును. గాని ఆయన ప్రశస్త రక్తము చేత మనము విమోచించబడి ఉండుట చేత యేసుక్రీస్తు ప్రభు మనలను స్వకీయ సంపాద్యమని చెప్పును. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఐదవ వచనం, ద్వితీయోపదేశకాండం పద్నాలుగో అధ్యాయం రెండవ వచనం. యాకోబు అను పేరునకు అర్థం మోసగాడు, గాని ఇశ్రాయేలు అను పేరునకు రాజకుమారుడని అర్థం. మనము తిరిగి జన్మించకముందు యాకోబు యొక్క మోసపూరితమైన నల్లని స్వభావమును కలిగి ఉంటిమి. ఆయన యొద్దకు వచ్చి మార్పు చెందుట ద్వారా ఇశ్రాయేలు వలె రాజకుమారులు మగుదుము. న్యాయ విధాన పథకము ఆయన ప్రశస్త రక్తము చేత కొనబడిన వారిని గూర్చి మాట్లాడుచున్నది. వారు ఆయనకు మిక్కిలి ప్రశస్తమైన వారు. వారిని కొనుటకు ఆయనకున్న సమస్తమును చెల్లించెను. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం నలభై నాలుగు నుండి నలభై ఆరులలో అనుభవము కలిగిన వ్యక్తిగా అతడు ఒక పొలములో దాచబడిన ధనమును కనుగొనెను. ఆ పొలమును కొనుటకు తనకు కలిగినదంతయు అమ్మివేసెను. అతని కన్నులు ఆ దాచబడిన ధనమును చూడగలిగెను. అదే విధముగా బెంగుళూరుకు సమీపమునున్న కోలార్లో బంగారం ఉండుట కనుగొనిరి. చాలా సంవత్సరముల వరకు అది బీడు భూమిగా, అడవిగా మాత్రమే ఉన్నది. ఒక దినమున భూగర్భ శాస్త్రమును గురించి కొంత ఎరిగిన ఒక సైనికుడు కోలారులో కొంత బంగారము గలదని కనిపెట్టెను. అప్పుడు అతడు వెళ్ళి ఆ భూమిని కొనెను. ఆ విధముగా దేవుడు మనలో దాచబడిన ధనమును కనుగొనును. దానిని మన తోటి వారు చూడలేరు. వారు మన బుద్ధిహీనతను, బలహీనతను, పతనములను మాత్రమే చూడగలరు.
కానీ మన యేసుక్రీస్తు ప్రభు మన సృష్టికర్తగా మనలో దాచబడిన ధనమును చూడగలడు. మనలను కొనుటకు ఆయన తనకు కలిగిన సమస్తమును ఇచ్చివేసెను. ఆయన తన సింహాసనమును తన మహిమను విడిచిపెట్టెను. ఆయన శిశువుగానే పశువుల తొట్టిలో పరుండబెట్టబడెను. ఆయన తనను తాను రిక్తునిగా చేసుకొనెను. ఫలితముగా ఆయన తన కాళ్ల చేతులను మేకులు కొట్టుటకు, వీపును కొరడాలతో కొట్టుటకు, వెంట్రుకలు పెరుకుటకు, ముఖము ఉమ్మివేయబడుటకు అప్పగించుకొనెను. పాపముతో దుర్నీతితో నిండిన మనలను ప్రశస్త రత్నములుగా చేయుటకు ఆయన తన ప్రశస్త రక్తముతో మనలను కొనెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.